శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించావా. శివనాగరాజా దేవి పలుకులు విన్నవించావా. కంచిలో కామాక్షి పలికే, మధురలో మీనాక్షి పలికే. కంచిలో కామాక్షి పలికే, మధురలో మీనాక్షి పలికే. కాళికాంబ నిన్నే పిలిచెనురా, కనకదుర్గా నిన్నే పిలిచెనురా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి. కాళికాంబ నిన్నే పిలిచెనురా, కనకదుర్గా నిన్నే పిలిచెనురా. శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించావా. శివనాగరాజా దేవి పలుకులు విన్నవించావా. వెండి గిన్నెలో పాలు పోసి, పమిడ గిన్నెలో పెరుగు పోసి, వెండి గిన్నెలో పాలు పోసి, పమిడ గిన్నెలో పెరుగు పోసి, ఆరగించగారావేమయ్యా శివనాగరాజా, ఆరగించగారావేమయ్యా. శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించావా. శివనాగరాజా దేవి పలుకులు విన్నవించావా.